నిద్రలేస్తూనే వీటిని చూస్తే ఆ రోజంతా శుభమే. నిద్ర లేచి లేవగానే వీటిని చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుంది. ఎవరైనా ధ్యానం చేసేవారు ఉంటే వారు ధ్యానం చేసిన తర్వాత ఆ చూపు కనుక మన మీద పడితే అంతా శుభమే. అదృష్టవంతుడిని చూస్తే శుభం జరుగుతుంది. గోవును కానీ గోవు యొక్క పృష్ఠభాగాన్ని చూసినా శుభం కలుగుతుంది. అగ్నిహోత్రుణ్ణి దర్శించడం శుభప్రదం. హోమాన్ని, యజ్ఞం లేదా హోమం చేసేటటువంటి వారిని చూసినా శుభప్రదం. వేద పండితులని చూస్తే శుభప్రదం. నిద్ర లేవగానే మన అరచేతులను చూసుకుంటే శుభం. సమస్త దేవతలు మన అరచేతులనే ఉన్నారండి. అన్నిటికన్నా మించి తులసిని చూసినట్లయితే ముల్లోకాలలో ఉన్న పవిత్ర తీర్థాలన్నిటినీ చూసిన పుణ్యం, శుభప్రదం కూడా. పెళ్లి సంబంధాల కోసం 8977248307కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.